ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. విశ్వవసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వృషభ రాశికి చెందిన జాతకులు అంటే కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ వృషభ రాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరంలో ఆదాయం పదకొండుగా ఉంది, వ్యయం ఐదుగానే ఉంది. అంటే ఆదాయ మార్గాలు మీకు బాగా పెరుగుతాయి, ఖర్చులు మాత్రం మీరు అదుపు చేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉన్నది. అందువల్ల కొంచెం సంబంధాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుంచి ద్వితీయ స్థానమైన మిథున రాశిలో సంచారం చేస్తాడు. శని సంవత్సరం అంతా ఏకాదశ స్థానంలో సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతువులు మే పద్దెనిమిది నుంచి దశమ చతుర్థ స్థానాల్లో సంచారం చేస్తారు. అందువల్ల ఈ వృషభ రాశి వారికి అష్టమ ఏకాదశపతి అయిన గురుడు కుటుంబ స్థానంలో సంచారం చేయడం వల్ల ఖచ్చితంగా కూడా ఈ న్యాయపరమైన అంశాల్లో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు గతంలో మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే అప్పులన్నీ కూడా మీరు తీర్చేయడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యంకి స్వస్థత చేకూరుతుంది, ఆరోగ్య ఆరోగ్యం చేకూరుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ కాలంలో ఖచ్చితంగా మీరు ఆనందకరమైన సంతృప్తికరమైన జీవనాన్ని కొనసాగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డబ్బుకు మాత్రం ఎలాంటి లోటు ఉండదు. అయితే డబ్బుని పెంచటం మాత్రం అంత సులభంగా ఉండదు, చాలా సమస్యలు ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా ఒక ప్రణాళిక ప్రకారం మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు సంపాదించిన దాంట్లో కొంత పొదుపు చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మీకు ఏదైనా స్థిరాస్తులు ఉంటే ఆ స్థిరాస్తుల యొక్క విలువలు కూడా బాగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు మీరు ఒక్కరిగా కాకుండా మీ కుటుంబ సభ్యులతో కలిసి కనుక మీరు వ్యాపారాలు అవి ప్రారంభిస్తే అవన్నీ కూడా సత్ఫలితాలను పొందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానికి ధార్మిక కార్యక్రమాల్లో కూడా మీరు శ్రద్ధ చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు అందరితో కూడా మీరు సత్సంబంధాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యర్థుల నుంచి ఇబ్బందులు కూడా మీకు తప్పడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అక్టోబర్ నెలలో తీర్థయాత్రలకు, దూర ప్రయాణాలకి అవకాశం కలదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కానీ డిసెంబర్ నెలలో కుటుంబంలో కొంత అపసమ అస అసమతుమ అసమతుల్యత కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు భాగ్యరాజ్యాధిపతి అయితే అయిన శని ఏకాదశ స్థానంలో సంచారం చేయటం వల్ల అన్ని వృత్తుల వారికి కూడా విజయం వరిస్తుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఆర్థిక వృద్ధి కలుగుతుంది. వాణిజ్యపరమైన విషయాల్లో ఆధిపత్యం ఆధిపత్యంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో మీకంటే పెద్దవారిని గౌరవించుతూ దూరం ప్రయాణాలు చేస్తూ అందరి మీద పట్టుగా వ్యాపారాలు చేస్తారు. మీ సమస్యలు తొలగి విజయపథం వైపు పయనించేటట్లు చేస్తుంది. అలాగే జూలై నవ జూలై నుంచి నవంబర్ మధ్య కాలంలో మాత్రం శని తిరోగమనంలో ఉన్నప్పుడు సంతానం గురించి కొన్ని ఆందోళనకరమైన ఇబ్బందులు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలా ఆ తర్వాత మాత్రం వీళ్ళకి ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు వృత్తి వ్యాపారాల్లో అనుకూత అనుకూలత ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే త్వరితంగా పూర్తి కావడం, వృత్తి వ్యా త్వరితంగా మీ పనులన్నీ కూడా త్వరితంగా పూర్తవడం, దీర్ఘకాలిక లక్ష్యాలని మీరు సాధించటం, అలాగే సామాజిక అంశాల్లో సామా సామాజిక జీవితం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే స్నేహితులు కూడా మీకు చాలా నమ్మకస్తులుగా ఉంటారు. అందువల్ల గణపతి ఆరాధన చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత చేకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకుడికి ఈ దశమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాలు ఇస్తాడని భావించినప్పటికీ ఒక ఉద్యోగం పని నైనా శ్రద్ధగా చిటుకలో చేసేస్తాడు. అంటే ఒక ఉద్యోగం వదిలి ఒక ఉద్యోగం వదిలి వేరే ఉద్యోగం చూసుకోవటం లాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఎటు పనినైనా కూడా చాలా శ్రద్ధగా చేయడానికి అవకాశం ఉంటుంది. మీ తల్లిదండ్రులకు ఆరోగ్య వస్తువులు ఆరోగ్యం ఇంకా బాగా చేకూరితే చతుర్థ చతుర్థ స్థానంలో మనం చతుర్థ స్థానంలో కేతు సంచారం వల్ల నిర్లిప్తత కారణమవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిదండ్రులకు కూడా ఆరోగ్య సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం, మరింత వేగవంతమైన ఫలితాల కోసం మరి ఈ రాశికి చెందిన జాతకులు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.